నమస్తే అండి. మనం చూస్తున్నది కాకినాడ ఉప్పాడ రాక్ బీచ్. ఇది కాకినాడకు ఐదు కిలోమీటర్ల దూరంలో ఈ ఉప్పాడ రాక్ బీచ్ ఉంది. ఇది టూరిజం ప్లేసు. ఈ రోడ్డు సైడు నల్లటి రాళ్ళను వేసి ఉంటారనమాట. మనకు కనిపిస్తుంటుంది రోడ్ సైడు అంతా ఫోర్ కిలోమీటర్స్ వరకు ఆ విధంగా నల్లటి రాళ్ళు వేస్తున్నారు. సముద్రపు అలలు ఆటుపోట్లు వచ్చినప్పుడు ఆ రాళ్లకు తగిలి వాటర్ ఎగిసి పడుతుంటుంది. చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. హాయ్. ఈ సముద్రంలో చూడండి, అదిగో ఆ దూరంగా మనకు స్టీమర్ కూడా కనిపిస్తుంది. చాలా దూరంలో ఉంది, మీకు వీడియోలో క్లియర్గా కనిపించదు. చూసేదానికి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఆ రాళ్లను తగిలి వాటర్ పైకి ఎగిసి పడుతుంటుంది. ఆ రాళ్ళు నల్లటి రాళ్ళు ఉంటాయి చూడండి, చాలా పెద్ద పెద్ద రాళ్ళు. రోడ్ సైడ్ రోడ్ డ్యామేజ్ కాకుండా వేసి ఉంటారు. చూసేదానికి చాలా అందంగా ఉంటుంది. ఇచ్చట స్నానాలు చేసేదానికి వీలు కాదు, చాలా లోతు ఉంటుంది సముద్రము. అందువల్ల పిల్లలు వాళ్ళు వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ పౌర్ణమి రోజునైతే ఈ సముద్రపు అలలు ఎక్కువగా ఉంటాయి. ఆ రాళ్ళు పైన రోడ్డు పైకల్లా మనకు ఆ వాటర్ పైకల్లా ఎగిసి పడుతుంటుంది. చూసేదానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అంతేకాదు, ఉదయం పూట సూర్యోదయం సమయంలో అయితే సముద్రం నుండి సూర్యుడు ఉదయించేటప్పుడు సముద్రం చాలా కలర్ఫుల్గా కాంతివంతంగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా కాకినాడకు వస్తే తప్పనిసరిగా ఈ ఉప్పాడ రాక్ బీచ్ని చూడండి. చాలా ఆనందాన్ని ఇస్తుంది ఇక్కడ. చూడండి, చాలామంది బయట వాళ్ళు వచ్చినప్పుడు పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ ఫోటోలు ఇవన్నీ తీసుకుంటుంటారు. సినిమా షూటింగ్లు కూడా ఇక్కడ జరుగుతుంటాయి. ఇక్కడ ఈ మధ్యకాలంలో కూడా ఉప్పెన సినిమా షూటింగు జరిగిందని చెప్తారనమాట. ఈ సముద్రపు ఒడ్డున ఇక్కడికి దగ్గరలోనే ఉంది ఉప్పాడ అనేది. అందువల్ల ఇక్కడ ఉప్పాడ రాక్ బీచ్ అంటారు. స్నానాలు చేసేదానికి దీనికి ముందు కొన్ని ఏరియాలు ఉన్నాయి, అక్కడ స్నానాలు చేయొచ్చు. కానీ ఇక్కడ ఇది టూరిజం ప్లేసు, ఇక్కడ చూసేదానికి మాత్రమే. ఇలాంటి ప్రతిరోజు చూపిస్తుంటాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.